కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో నష్టపోయింది, తీవ్రంగా నష్టపోయింది ఉద్యోగ ఉపాధ్యాయులు మాత్రమే. ఆనాడు తెలంగాణ కొరకు ఉద్యోగ ఉపాధ్యాయులు సకల జనుల సమ్మెలో పాల్గొని తెలంగాణ ఏర్పాటు కొరకు పోరాడడం జరిగింది. అలా సాధించుకున్న తర్వాత తెలంగాణ ఏర్పడ్డ కొద్ది రోజులకు కేంద్ర ప్రభుత్వము నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి 18 జూలై 2014 రోజున ఒక లేఖను రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఆ లేఖలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ఉద్యోగస్తులు CPSలో కొనసాగుతారా, OPSలో కొనసాగుతారా అని భారత ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వాన్ని అడిగినప్పుడు తెలంగాణ ప్రభుత్వము ఉద్యోగులతోటి స్నేహాస్తమే అని చెప్పుకుంటూ ఉద్యోగులను మోసం చేయడం జరిగింది. ఎందుకంటే 28వ జీవో ఆగస్టు 23వ తారీఖు 2014 రోజున 23వ జీవోను ఉత్తర్వులు జారీ చేస్తూ CPSలో మేము కొనసాగుతామని ఆనాడు తెలంగాణ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. మిత్రులారా, 28వ జీవో ఉత్తర్వులు ఇవ్వడం ద్వారా ఆనాటి నుండి నేటి వరకు తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయులు CPS విధానంలో కొనసాగుతున్నారు. ఈ ఆగస్టు 23వ రోజు ఉద్యోగ ఉపాధ్యాయ CPSలో కొనసాగుతున్నటువంటి ఉపాధ్యాయులందరికీ, ఉద్యోగులందరికీ ఒక చీకటి రోజుగా మనం మర్చిపోకూడదు. కాబట్టి 23వ తారీఖు ఆగస్టు రేపటి రోజున ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కలిసి వచ్చి నిరసన వ్యక్తం చేయాల్సిందిగా మేము మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మనం గళం ఎప్పితేనే తప్ప మన సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి అందరూ కలిసి వచ్చి నిరసనను విజయవంతం చేయవలసిందిగా, అదేవిధంగా PRTU Telangana వ్యవస్థాపక అధ్యక్షులు గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 24 తేదీ ఆదివారం రోజున హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ఈనాటి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి వివరణ ఇచ్చే ప్రోగ్రామును మనం తలపెట్టడం జరిగింది. తప్పకుండా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కలిసి వచ్చి రేపు జిల్లాలో ఉన్న నిరసనను విజయవంతం చేస్తూ ఎల్లుండి 24వ తారీఖు ఇందిరా పార్క్ దగ్గర కూడా తప్పకుండా అందరూ పాల్గొనాలని మనవి చేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పొందుపరిచింది ఏంటిది? CPS రద్దుపరుస్తామని. కాబట్టి మన యొక్క నిరసన, మన యొక్క ధర్నా ఈనాడు రేవంత్ రెడ్డి గారు గమనించాల్సిందిగా కోరుతున్నాం. తప్పకుండా ఈ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి ఈ అంశము CPS రద్దును చేస్తూ OPSను పునరుద్ధరించాల్సిన అంశాన్ని మన ప్రభుత్వానికి మన నాయకుడు హర్షవర్ధన్ రెడ్డి గారు గుర్తు చేస్తూ, ఆయన నాయకత్వంలో తలపెట్టినటువంటి ఆ నిరసన కార్యక్రమాన్ని మనందరం విజయవంతం చేయాలని మన ములుగు జిల్లా పక్షాన పిలుపునిస్తున్నాం. Thank you.